Welcome to our channel. Weight loss అవ్వాలనుకుంటున్నారా? మీరు ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టు చేయండి, ఈజీగా మీరు వెయిట్ లాస్ అవుతారు, మళ్ళీ వెయిట్ కూడా పెరగరు అని చెప్పేసి అంటున్నారు senior gynaecologist doctor Vellanki Janaki ma'am. So madam ద్వారానే అసలు మేడం చెప్పే ఏ దేనివల్ల మనం వెయిట్ లాస్ అవుతాము, మళ్ళీ ఎందుకు పెరగకుండా ఉంటాము మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం. నిజంగా మేడం, మీరు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడే చెప్పారు, వెయిట్ లాస్ ఒకసారి అవుతే మళ్ళీ పెరగకుండా అయ్యేలాగా నేను చెప్తాను, అది వాళ్ళు పాటిస్తే కనుక నేను చెప్పినట్టు షూర్గా వాళ్ళు వెయిట్ లాస్ అవుతారు, మళ్ళీ పెరగరు అంటున్నారు కదా, ఎలా పాసిబుల్ మేడం అది?
సాధారణంగా మనకి ఏ ఛానల్ ఓపెన్ చేసినా ఈ రోజున ఆ డైటు ఈ డైటు, డైటీషియన్స్ చాలా ఫేమస్ అయిపోయారు. మనం అందరం అవన్నీ చూసేసి ప్రతిదీ కన్ఫ్యూజ్ అయిపోతున్నాం. సో బేసికల్లీ ఏంటంటే ఏ ఫుడ్ తీసుకున్నా కానీ మనకు అది లోపలికి వెళ్ళి బ్రేక్ అయ్యి గ్లూకోజే కదా అవుతుంది, Mostly glucose అవుతుంది.
Yes ma'am.
ఒక్కొక్కసారి అది ప్రోటీన్ కూడా ఎనర్జీనే ఇస్తుంది, ఏ మాలిక్యూల్ తిన్నా గ్లూకోజ్ అవుతుంది, కొన్ని మటుకు ఫ్యాటీ యాసిడ్స్ ఇస్తాయి అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఏదైనా ఒక ఫుడ్ తిన్నప్పుడు అది సెల్లోకి వెళ్ళడానికి గ్లూకోజ్ కావాలి. ఆ గ్లూకోజ్ లోపలికి వెళ్ళడానికి కీ ఒకటి ఉంది, దాని పేరే ఇన్సులిన్.
Okay
serum insulin కూడా కావాలి.
okay
ఒక మనిషి లావెక్కుతున్నాడు అంటే అతనికి ఇన్సులిన్ బాగా ఉంది అని అర్థం.
okay ma'am.
Insulin is a anabolic hormone.
Okay ma'am.
అంటే కంగారు పడిపోవాల్సింది ఏం లేదు. ఒక మనిషి లావుగా తయారవుతున్నాడంటే వాడి ఒంట్లో చాలా ఇన్సులిన్ బాగుంది అని తెలుసుకోవాలి. చాలామంది ఎండోక్రైనాలజిస్టులు ఈ టెస్ట్ చేయనే చేయరు. ఒక మనిషికి షుగర్ వస్తుందని కొంచెం లావు అవుతున్నప్పుడు కాషన్ ఇచ్చే ఒకే ఒక test serum insulin test.
Okay ma'am.
అది చేస్తే వాడు రేపొద్దున డయాబెటిక్ అయ్యాడని కూడా తెలుస్తుంది. కాబట్టి weight maintenance is the key. మీరు ఎలా అయినా తగ్గండి, మనందరికీ తెలుసు డైటు, ఎక్సర్సైజు, యోగా చేయండి, లేకపోతే ఏదైనా మిల్లెట్స్ తినండి, లేకపోతే మీరు కీటో డైట్స్ చేయండి, లేకపోతే రకరకాల డైట్స్ చేయండి. ఏది చేసినా చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి, అది అలవాటు చేసుకోండి. నాకేం ఆశ్చర్యం అనిపిస్తుందంటే మన తెలుగు వాళ్ళు ఏపీలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఏం చేస్తున్నారు, పొద్దున్నే రెండు ఇడ్లీ తింటారు, నాలుగు ఇడ్లీ తింటారు, ఒక గంట కల్లా ఆకలేస్తుంది.
Yes ma'am.
ఇది తప్పదు. సో దీన్ని ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ నుంచి మీరు మార్చండి.
ఓకే.
ఎలా మార్చండి? రైస్ ఐటెం ఏది తినొద్దు. మీరు ఏదైనా సరే ఒక లాంగ్ ఫైబర్ ఉన్న డైట్ తీసుకోండి. అది జొన్న కావచ్చు, రాగి కావచ్చు, ఎనీ మిల్లెట్తో చేసిన దోశ కానీ, అవన్నీ ఇంకా రెస్టారెంట్స్ ఇంకా ఇక్కడ ఎందుకు అంత విరివిగా దొరకట్లేదో నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
Okay ma'am.
ఎప్పుడూ కూడా బ్రెడ్ కూడా తినద్దు. ఇవన్నీ ఏమవుతాయంటే గ్లూకోజ్ స్పైక్ని ఇస్తాయి.
ఓకే.
ఒకసారి మనం తిన్న ఫుడ్డు అరగడానికి ఎమైలేజ్ అనేది అవసరం పడుతుంది.
Okay ma'am.
ఇప్పుడు సెలైవాలో కూడా, అంటే మనం తింటున్నప్పుడు నోట్లో కూడా మన అందరికీ తెలుసు కదా, నవిలి కదా మింగుతాం, అక్కడి నుంచి మొదలవుతుంది డైజెషన్ అనే ప్రాసెస్.
Yes.
ఈ డైజెషన్ అనే ప్రాసెస్ని కొంచెం స్లోగా చేయడానికి వెనిగర్ అనేది తీసుకోవాలి. ఇదే Trick.
Okay ma'am. Okay ma'am.
ఏంటంటే మనకి జస్ట్ ఏదైనా సరే ఒక వెజిటబుల్ జ్యూసు తగ్గాలి అనుకుంటున్న వాళ్ళు కొన్ని మన మింట్ లీవ్స్ అంటారు కదండి, మనకి ఆకుకూరల్లో అది చాలా, పుదీనా అనేది చాలా మంచిది.
Yes ma'am. Yes. Yes ma'am.
పుదీనా కానీ కొత్తిమీర కానీ తర్వాత కీరా కానీ కలిపి మిక్సీ చేసుకొని జ్యూస్ చేసుకుని దానిలో ఒక లెమన్ తీసుకుని తీసుకోమని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు.
Yes.
అది ఒక మార్నింగ్ తీసుకోవాల్సిన ఒక జ్యూసు. దాంతోపాటు హై ప్రోటీన్ ఎగ్ కానీ ఏదైనా తీసుకుంటే దాంతో మీరు రైస్ కానీ ఏ ఐటెం తీసుకున్నా కానీ మీకు చాలా ప్రాపర్గా ఒక గ్లూకోజ్ లెవెల్ అనేది ఉంటుందన్నమాట.
Okay. Okay ma'am.
దాన్ని ఒక్కసారి తిన్న వెంటనే రెండు వందలు మూడు వందలు షూటప్ అవ్వకుండా స్లోగా అరుగుతుంది.
Okay.
దీనివల్ల గొప్ప అడ్వాంటేజ్లు కొన్ని మనం చర్చిద్దాం. ఒకటి ఏంటంటే ఇడ్లీ తిన్న వెంటనే బాగా చాలా డోపమిన్ రిలీజ్ అవుద్ది. గ్లూకోజ్ హై స్పైక్ రాగానే చాలా సంతోషంగా ఉంటుంది మనిషికి.
Okay ma'am.
మనం తిన్న వెంటనే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మీ చిన్నప్పటి నుంచి పిల్లలకి ఎందుకు చాక్లెట్లు ఇస్తారు? అది తిని వాడు హ్యాపీగా ఒక నవ్వు మన మీద విసిరేస్తాడు.
Yes ma'am.
దానికోసమే చాలామంది స్వీట్స్ వీటిలన్నిటికీ అలవాటు పడతారు. అది చాలా హై ఎడిక్టింగ్. అలాగే గ్లూకోజ్ అనేది హైగా వెళ్తే ఆ తర్వాత పడిపోద్ది. దాన్ని వినియోగించే ఇన్సులిన్ పెరుగుద్ది, దాన్ని యూజ్ చేయాలి.
Okay ma'am.
Glucose ప్రతి ఆహార పదార్థం గ్లూకోజ్గా మారి ఎనర్జీ వరకు తీసుకుని ఆ మిగిలింది స్టోరేజ్ ఫామ్లో లివర్లో కానీ లేకపోతే ఫ్యాట్గా కానీ మారుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే.
Okay.
కానీ దాన్ని మళ్ళీ మనం అర్థం చేసుకుంటే ఈ ఎసిటిక్ యాసిడ్ అనే దాని వల్ల రిలీజ్, ఈ ఎమైలేజ్ మిక్స్ అవ్వడం వల్ల, వెనిగార్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే స్లో అవుతుంది.
Okay ma'am.
మనకు ఒక గంటకే ఆకలేసేది రెండు మూడు గంటల వరకు అదే మెయింటైన్ అవుతుంది.
Okay.
మూడు వందలు వెళ్ళవలసిన స్పైకు తగ్గి హండ్రెడ్లో లిమిట్ అవుతుంది.
Okay ma'am.
అందుకని మనం ఏ ఆహారం తీసుకున్నా త్రీ టైమ్స్ తీసుకుంటారు. ఐడియల్ ఏంటంటే టూ టైమ్స్. ఒళ్ళు తగ్గాలి అనుకుంటే కనుక మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ తీసుకోండి, ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ పిఎంకి తీసుకోండి ఆహారం.
Okay ma'am.
దానిలో ఈవినింగ్ కూడా రోటీ ఎక్కువగా మీకు మిల్లెట్ రోటీ బెటర్.
Okay ma'am.
రాగి రొట్టెలు, జొన్న రొట్టెలు ఇట్లాంటివి, అట్లా డైటరీ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే వెజిటబుల్ ఆనపకాయ ఇట్లా వాటర్ బేస్డ్ వెజిటబుల్తో ఫిల్ చేసేసారనుకోండి ఒళ్ళు తగ్గిపోతూ ఉంటుంది. మీకు ఏ రకాలైన మెడిసిన్స్ అవసరం లేదు.
Okay ma'am.
ఈ జ్యూస్ కూడా వెజిటబుల్ జ్యూస్ తీసుకోవడం, తర్వాత ఫైబర్ ఎక్కువగా ఉండే ఫ్రూట్ తీసుకోవాలి.
Okay.
ఏదో ఒక ఫ్రూటు ఒక వెజిటబుల్ జ్యూసు తీసుకుని రొట్టెలు తీసుకుని ఈ వెనిగార్ అనేది ఈ రెండు పూట్ల తీసుకుంటే మనకి గ్లూకోజ్ స్పైకింగ్ రాదు.
Okay ma'am.
Glucose spiking రాకపోతే వచ్చే అడ్వాంటేజెస్ గురించి తెలుసుకుందాం.
Okay ma'am.
ఏంటంటే ఇప్పుడు చిన్నపిల్లలు కానీ మనందరం అడాలసెంట్స్ చాలామంది లావుగా ఇట్లా అయిపోవడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. Fast foods మనకి ఏంటంటే చిన్న శాండ్విచ్ తిన్న వెంటనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
Okay ma'am.
అది విపరీతంగా ఒక రెండు వందలు మూడు వందలు స్పైకింగ్ అవ్వడం, అది మళ్ళీ మెల్లిగా తగ్గుతుంది. దీనివల్ల డోపమిన్ రిలీజ్ అయ్యి వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తర్వాత వెంటనే పడిపోయినప్పుడు ఫాగింగ్ వస్తుంది. అంటే ఏంటంటే డల్గా అయిపోతారు.
Okay ma'am.
ఈ పిల్లలు హ్యాపీగా కొంచెం సేపు ఉన్నా ఎక్కువసేపు కాన్సన్ట్రేట్ చేయలేరు, వీక్గా ఉంటారు.
Okay ma'am.
వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కూడా మెయింటైన్ కావు. సో అటు తిరిగి ఇటు తిరిగి అల్లరి చేయడం అది ముందు దశ నుంచే స్టార్ట్ అవుతుంది.
Okay
కాబట్టి జెనెటిక్స్ అనేది చాలా తక్కువ ప్రభావం అండి. డయాబెటిక్ పేరెంట్స్ ఉన్నా ఖచ్చితంగా వీళ్ళకి డయాబెటీస్ రావాలని లేదు. ఈ గ్లూకోజ్ స్పైక్స్ రాకుండా చూడడం వల్ల మనకి లైఫ్లో ఒకటి వెయిట్ మెయింటైన్ చేస్తాం, రెండు వీక్నెస్ అనేది ఉండదు, ఫుల్ ఎనర్జీ ఉంటుంది, ఊరికూరికే ఆకలేయడం అనేది ఉండదు, ఎందుకంటే డైటరీ ఫైబర్ దాన్ని చూసుకుంటుంది. తర్వాత ప్రోటీన్ అనేది ఉండడం వల్ల మజిల్ లాస్, దాన్ని సార్కోపీనియా అంటారండి, అది ఉండదు. అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ కూడా ఒబెసిటీ ఇంకో ప్రాబ్లం. సో మనం చిన్నప్పటి నుంచి ఒక around two to three years నుంచి కూడా పిల్లలకి ఎక్కువ షుగర్ ఎక్కువ ఉన్న పదార్థాలు ఇవ్వడం కానీ, chocolates, cakes, bread, bakery items, fast foods, cool drinks especially ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి throughout life very good healthy life ఉంటుంది. అలాగే ఒక్కసారి తగ్గిన తర్వాత కూడా ఆ మెయింటెనెన్స్ అనేది చాలా చాలా అవసరం. దీనిలో మనకు ముఖ్యంగా యాపిల్ సిడార్ వెనిగర్ మీరు వినే ఉంటారు, ఇది చాలా పాపులర్, కాస్ట్లీ కూడా. అలా అని అదొకటే కాదండి, ఏ వెనిగర్ అయినా తాగే వెనిగర్ ఒకటి ఉంటుంది, క్లీనింగ్ వెనిగర్ ఒకటి ఉంటుంది. క్లీనింగ్ వెనిగర్ జోలికి పోకుండా జస్ట్ చెర్రీ వెనిగర్ ఉంటుంది, రైస్ నుంచి ఉంటుంది, కానీ దానిలో షుగర్ ఉండకూడదు అనమాట.
okay ma'am.
అట్లా మీ వెనిగర్ మీరు తీసుకుని ఆ ఫుడ్తో పాటు జ్యూస్ చేసుకుని తీసుకోండి. దానిలో లెమన్ కూడా మిక్స్ చేయొచ్చు. తర్వాత మనకి ఫైబర్ ఇవ్వడానికి బార్లీ గింజలు కానీ చియా సీడ్స్ కానీ కొంచెం సోక్ చేసుకుని ఎనీ వెజిటబుల్ జ్యూస్ చేసుకుని దానిలో ఒక one or two green leaves వేసుకుంటే ఈ డ్రింక్స్ అండి. ఇట్లా ఈ రకంగా తగ్గిన వెయిట్ని కూడా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. అట్లాగే వెంట వెంటనే తినాలనే క్రేవింగ్స్ ఉండవు. మూడో విషయం ఏంటంటే డైటరీ ఫైబర్ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు.
Okay ma'am.
So ఒక మనిషి లావుగా లేకుండా సన్నగా ఉండొచ్చు, రోజంతా ఎనర్జీ లెవెల్ మెయింటైన్ చేయొచ్చు. వాడికి ఊరికూరికే ఆకలి వేసేయడం, తర్వాత వీక్గా అయిపోవడం, కాన్సన్ట్రేషన్ లేకపోవడం, మూడ్ చేంజెస్ రావడం, కోపం వచ్చి అరిచేయడం, ఇవన్నీ చాలా తగ్గిపోతాయి.
మేడం, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారము అంటే వెయిట్ గెయిన్ అయిన వాళ్ళు, అంటే వెయిట్ గెయిన్ అవ్వడానికి డయాబెటీస్ అంటే మనలో ఉన్న ఇన్సులినే కారణం అని చెప్పేసి అంటున్నారు. సో వాళ్ళకు డయాబెటీస్ ఉండే అవకాశం ఉందా?
ప్రధానంగా అదే వెనకాల డెఫినెట్గా అండి. ఇప్పుడు కొంత లెవెల్ వరకే ఒక శరీరం తట్టుకుంటుంది.
అంటే ప్రతిదీ అలా అని కాదు, రెండు రకాల డయాబెటీస్ ఉన్నాయి మనందరికీ తెలుసు. ఒకటి ఐడిడిఎం, వీళ్ళు సన్నగానే ఉంటారు, పుట్టుకతో వాళ్ళకి ఇన్సులిన్ అనేది తయారవడం లేదు, వాళ్ళ గొడవ వేరు.
Okay ma'am.
కామన్గా మనం చూసేదంతా ఎన్ఐడిడిఎం అంటే నాన్ ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్, వీళ్ళు లావుగానే ఉంటారు.
Okay ma'am.
అంటే నలభై ఏళ్ళు వచ్చే వరకు లావు అవుతూ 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 ఒక దగ్గర వదిలేస్తుంది, అది అప్పుడు డయాబెటిక్ అయిపోతారు.
Okay ma'am.
కానీ ఆ టైంలో కేవలం షుగర్ చెక్ చేసుకుంటారు. ఏ డాక్టర్ కూడా మనకి వెళ్ళి సీరం ఇన్సులిన్ చెక్ చేసుకోమని చెప్పనే చెప్పరు.
Okay ma'am.
అది ఖచ్చితంగా చేసుకోవాల్సిన టెస్ట్.
Okay ma'am.
ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఎవరైనా కొంచెం లావుగా ఉన్నా వెళ్ళి మీ సీరం ఫాస్టింగ్ సీరం ఇన్సులిన్ అనేది మీరు ఆర్డర్ చేస్తేనే ఇన్వెస్టిగేషన్లో తెలిసేది.
Okay ma'am.
అది చేసుకుంటే బాగా హై లెవెల్స్లో ఉంటే మీకు కొంతకాలంలో షుగర్ వచ్చే అవకాశం ఉందని అలర్ట్.
ఓకే.
ఉన్న ఇన్సులిన్ అంతా ఖర్చు అయిపోయింది, రెసిస్టెన్స్ వచ్చేసింది, సో దానివల్ల షుగర్లో దించుతుంది
నిజంగా మేడం, మీరు చెప్పినట్టు కంపల్సరీ టెస్ట్ చేయించుకుంటారు. లావుగా ఉన్నవాళ్ళు కంపల్సరీ మీరు చెప్పిన డైట్ మీరు ఎలా చెప్పారో అలా డైట్ పాటించి మన వాళ్ళు వెయిట్ లాస్ కూడా అయ్యి డయాబెటీస్ ఫ్రీ అవుతారని చెప్పేసి మనం ఆశిద్దాం మేడం. ఇంత మంచి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మన ప్రేక్షకుల కోసం ఇచ్చారు మేడం.
ఖచ్చితంగా.
Thank you.